హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మన కలెక్షన్ ఏంటంటే 2 కట్ georgette సారీస్ అండి. మీకు హై అంటే హై ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉంటాయి. సో ఏంటంటే మనకేంటంటే నెక్స్ట్ సండే అనేది లైవ్ అనేది పెడతానండి. మీకు గివ్ అవే ఉంటుంది. ఎవరైతే లైక్ చేసి కామెంట్ చేస్తారో వాళ్ళ నెంబర్ వాళ్ళకి మాత్రం నెక్స్ట్ సండే గివ్ అవే అని ఉంటుంది. సో ఎవరైతే రెగ్యులర్గా పర్చేస్ చేస్తున్నారో వాళ్ళ నేమ్స్ అన్నీ ఒక దగ్గర రాశానండి. మీకు ఏంటంటే వాళ్ళలో ఒక నేమ్ అనేది లక్కీ డ్రా తీస్తాను. ఎవరి నేమ్ అయితే వచ్చిందో వాళ్ళు ఎంత అయితే పర్చేస్ చేశారో దానిలో 50% అనేది వాళ్ళకి రిటర్న్ ఫోన్పే చేస్తానండి. సో అది వచ్చేసి సెకండ్ అండి. సో మనకేంటంటే ఎవరైనా 100 రూపీస్ పర్చేస్ చేశారనుకోండి, 50 వాళ్ళ నేమ్ అనేది లక్కీ డ్రాలో వచ్చిందంటే 50% అంటే 50 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వాళ్ళకి ఫోన్పే చేసేస్తానండి. లేదు 5000 చేశారనుకోండి, సో అలా వాళ్ళకి 2500 చేసేస్తాను. సో ఈ శారీస్ చూడండి, హోల్సేల్ ప్రైస్ 350 రూపీస్ ఉన్నాయి. మీకు చూసారా హోల్సేల్ అని ఉంది, హోల్సేల్లోనే 350 ఉందండి ఈ శారీస్. అలాంటిది మనం ఈరోజు ఇంకా తక్కువ ప్రైస్లో ఉగాది సేల్లో అనేది పెట్టేశామండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే పెట్టేసాం. శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా తక్కువ స్టాక్ ఉంటుంది మన దగ్గర, వెంటనే ఫాస్ట్ అయిపోతుంది. సో అందుకని ఎవరైనా పెట్టిన వెంటనే సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. స్టాక్ ఉంటే మేము కూడా సేల్ చేసుకుంటాం కదండి. చాలామంది ఎందుకు మేడం స్టాక్ లేనిది వీడియోస్ పెడుతున్నారు అని అడుగుతున్నారు. ఏంటంటే స్టాక్ పెట్టిన వెంటనే ఎవరైతే ఫస్ట్ తీసుకుంటున్నారో వాళ్ళకి అయిపోతుందండి, తర్వాత వాళ్ళకి ఉండదు ఇంకా. సో అందుకని సోల్డ్ అని చెప్పాల్సి ఉంటుంది. స్టాక్ ఉంటే మేము కూడా చెప్తాం కదండి అవైలబుల్ అని, ఎందుకంటే మీరు కొనుక్కోవడం కావాలి, మాకు సేల్ అవ్వడమే కదండి కావాలి. సో అందుకు చూసారా, మీకు వన్ పీస్ అనేది బ్లౌజ్ కింద వస్తుంది, మిగిలింది 2 కట్ శారీ అండి. మీకు pure georgette సారీస్ అండి ఇవి, ఎక్సలెంట్గా ఉంటాయి మీకు. ఇవి georgette సారీస్ అండి, చాలా బాగుంటాయి. మీకు క్వాలిటీ అయితే హై ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. 210 రూపీస్కి ఇంత మంచి శారీస్ అసలు ఎవ్వరు ఇవ్వరండి. నేను ఛాలెంజింగ్ చెప్తున్నానండి. ఈ ప్రైజెస్ మాత్రం 210 రూపీస్కి మీకు నార్మల్ డైలీ వేర్ శారీసే 250 పడుతుందండి. మీకు క్రేప్ శారీస్ అయితే 300, 350 పడుతుంది. అలాంటిది georgette సారీస్ అండి, చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఈ సమ్మర్కి ఎక్సలెంట్గా ఉంటాయి వేర్ చేస్తే. ఓన్లీ 210 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎవరికైతే కావాలో వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఇది చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి వన్ మోర్ కలర్. అందరూ లైక్ చేయండి. మనకి డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, కామెంట్ సెక్షన్లో కానీ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. అలాగే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చూడండి, one more navy blue colour. దీనికైతే కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజు, బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. మీకు శారీ అయితే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్లో ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి మీకు క్వాలిటీ అయితే మాత్రం. ఓన్లీ అంటే దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 210 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో చూడండి వన్ మోర్.
చూసారు కదండి, ఇది వచ్చేసి మీకు ప్లెయిన్లో వచ్చింది. ఇది ప్లెయిన్ కదండి, దీని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి ఒకసారి క్లాత్, బ్లౌజ్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. మీకు వేర్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్గా ఉంటుంది. టూ కట్ శారీ అండి అనేది కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ వచ్చేసి 530 to 6 metre ఉంటుందండి, ఇంకా ఎవో ఉండొచ్చు. ఓన్లీ అంటే ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి, ఎవరు అసలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, ఇందులోనే కొన్ని ఫ్యాబ్రిక్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి, కొన్ని శారీస్ మాత్రమే. సో నిన్న బుక్ చేసినవి ఇంకా డిస్పాచ్ అవ్వలేదండి, ఈరోజు డిస్పాచ్ అవుతాయి. సాటర్డే సండే బుక్ చేసిన వాళ్ళు మాత్రం నిన్న డిస్పాచ్ అయిపోయాయి, నిన్న చేసిన వాళ్ళు మాత్రం ఇంకా డిస్పాచ్ అవ్వలేదు. ఇది చూడండి, one more red colour sari. మీకు ఇలా చాలా అంటే చాలా బాగుందండి శారీ మొత్తం. మీకు బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కొన్నిటికి రన్నింగ్ వస్తుంది, కొన్నిటికి కాంట్రాస్ట్లో వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఓన్లీ 210 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఇవ్వనండి. 10 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వను, ఎందుకంటే మనం సింగిల్ శారీ హోల్సేల్ ప్రైస్కేనండి. హోల్సేల్కి మనకి తేడా ఏంటంటే వాళ్ళు 5000 10,000 పర్చేజ్ చేయమంటారండి. సో మన దగ్గర అలాంటివి ఏమి ఉండవు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు అట్లీస్ట్ ఒక సింగిల్ బండలైనా తీసుకోమంటారు, మన దగ్గర అది కూడా ఉండదండి. సింగిల్ శారీ కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. ఒకసారి చూసారా, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. అసలు ఈ కలర్ చాలా చాలా రేర్, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది శారీ అయితే మాత్రం. ఎవరు అయితే అసలు మిస్ చేసుకోవద్దు. టూ కట్ శారీ కట్ అనేది ఖచ్చితంగా ప్రీస్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి సేల్ తీసుకొని మీరు హ్యాపీగా ఉగాది ఫెస్టివల్స్ అవి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. అందుకే తక్కువ ప్రైస్కి పెట్టేశాను. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ అండి, రెడ్ కాదు, పింక్ కలర్. మీకు బయట అయితే ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ. సో బ్లౌజ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. కొన్నిటి కాంట్రాస్ట్ వస్తాయి, కొన్నిటికి రన్నింగ్ వస్తాయండి. Two cut sari 530 to 6 metre ఉంటుందండి లెంత్ వచ్చేసి. మీకు లాంగ్ ఫ్రాక్స్కి లెహెంగాస్కి అయినా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు అనార్కలి శారీస్ మీ అనార్కలిగా స్టిచ్ చేయించుకున్న చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, వన్ మోర్ ఎల్లో కలర్. మీకు ఇది బాందిని అండి, బాందినీలో ఉంది. ఇది చూడండి, వన్ మోర్ పింక్ కలర్. ఇదైతే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి మీకు శారీ పింక్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. పేమెంట్స్ మాత్రం శారీస్ మాత్రం హోల్డ్లో పెట్టడం మాత్రం అవ్వదండి, ఎందుకంటే బుక్ చేసిన వాళ్ళు అందరూ పేమెంట్ చేసేస్తున్నారండి వెంటనే. సో అలా చేసిన వాళ్ళకి మాత్రం ఉంటుంది, తర్వాత వాళ్ళకి స్టాక్ మాత్రం ఉండదు. హోల్డ్లో పెట్టండి అవి పెట్టండి అంటే అవ్వదండి, ఎందుకంటే తక్కువ ప్రైస్ అవ్వడం వల్ల చాలా ఆర్డర్స్ వస్తాయి. సో ఎవరైతే ముందు పేమెంట్ చేస్తున్నారో వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేసి చాలా అంటే చాలా రేర్ కలర్ అండి. ఇది చూసారా, అయితే ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి. మీకు చూసారా, బ్లౌజు కాంట్రాక్ట్స్లో వచ్చింది. 210 రూపీస్కి ఇంత మంచి శారీస్ అస్సలు ఎక్కడ రావండి. మీరు ఆన్లైన్లో చూసుకున్నా లేదా అదర్ షోరూంలో చూసుకున్నా రావండి. మీకు ఆల్రెడీ చూపించాను కదండి, 350 హోల్సేల్ ప్రైజే 350 పెట్టారండి. మనం ఇంకా అంతకన్నా తగ్గించి లాస్లో పెడుతున్నాం. జార్జెట్ అండి, pure georgette. మీకు శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవ్వరు కూడా ఇంత మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు.
సో మనకు ఖచ్చితంగా సండే అనేది లైవ్ పెడతానండి. సండే అందరూ తప్పకుండా జాయిన్ అవ్వండి, గివ్ అవే తెస్తాను. సో ఇది చూడండి, కలర్ అయితే మాత్రం వావ్, ఇదైతే చాలా బాగుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చిందండి. ఇంత మంచి సారీ 210 రూపీస్కి అసలు ఎవరు ఇవ్వరండి, అంత బాగుంది కలెక్షన్ అయితే. మీరు ఎవరైనా రీసెల్లర్స్ అయితే మీరు ఈజీగా 350 సేల్ చేసుకోవచ్చండి. చూడండి, and one more red colour, మొత్తం శారీ అయితే మాత్రం బాగుంది. ఒకసారి తీసుకున్నాక మీరే అంటారండి అసలు ఎంత మంచి క్వాలిటీ 210కి ఎలా ఇచ్చారు మేడం అని. మన రివ్యూస్ అన్నీ చూసారు కదండి. 100% కొరియర్ మీ ఇంటికి వచ్చే వరకు ఫుల్ రెస్పాన్సిబిలిటీ మాదండి. సో మీరు హ్యాపీగా ట్రస్ట్ చేసి తీసుకోవచ్చండి. గ్రూప్లో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో చూసారు కదండి, చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రం ఉంది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్లో వచ్చింది, మీకు రన్నింగ్ కూడా కాదు. ఓన్లీ 210 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ నెంబర్ని గివ్ అవేలో మీ నేమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు నెక్స్ట్ సండే లైవ్తో పాటు ఎవరైతే లక్కీ డ్రా అనేది తీస్తానండి. సో ఇది వచ్చేసి బ్లౌజు, ఎవరు అయితే మిస్ చేసుకోవద్దండి, ఎంత మంచి కలెక్షను. ఓన్లీ చాలా చాలా తక్కువ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో అసలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదండి, ఓన్లీ 350 పెట్టారండి హోల్సేల్ ప్రైస్. అది కూడా మీరు బండల్ మొత్తం తీసుకోవాలి, లేదా 10,000 బిల్ అయినా చేయాలి. మనకు వచ్చేసి అలాంటిది ఏమి ఉండదండి, సింగిల్ శారీ హోల్సేల్ ప్రైజే. చూస్తారు కదా సేమ్ శారీ. సో మీరు హ్యాపీగా 210 రూపీస్కి తీసుకోవచ్చండి. అది కూడా ఉగాది సేల్లో పెట్టాను. ఈ 1 వీక్ తర్వాత మీకు ప్రైస్ అనేది మారుతుందండి. సో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఫస్ట్ తీసేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉన్నది. సో ఎవరు అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? అందరూ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you అండి.